ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం అండి. ఆదివారం మార్కెట్లో అన్ని కూరగాయల ధరలు ఏ విధంగా ఉన్నాయి, మార్కెట్లో ఈరోజు ఏ ఏ కూరగాయలు ఉన్నాయి ఏంటి అని పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతా ఉన్నాం. కాబట్టి ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ వీలుంటే. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అంటే ఇలాంటి షాప్స్ చాలా ఉంటాయండి మనకు మార్కెట్లో. అయితే మనం ఒక షాప్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ప్రస్తుతం మీరు చూస్తున్న బాక్స్ వచ్చేసి తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే పడుతుంది అనమాట. ఇరవై ఐదు కిలోలు ఉంటుంది దీంట్లో. ఇరవై ఐదు కిలోల్లో మనకు ఒక రెండు నుంచి మూడు కిలోలు అయితే వెయిట్ లాస్ వస్తుంది. సో మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న కాయలంతా అంత పెద్ద క్వాలిటీ అయితే ఏం లేవు. ఈ విధంగా అయితే మచ్చలు ఉన్నాయి. అయినా కానీ తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే మార్కెట్ రేట్ అయితే నడుస్తుంది. తొమ్మిది వందల యాభై రూపాయలు. ఇప్పుడు చూపించే బాక్స్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు. ఇవి కూడా వస్తాయి, అంతే బాగాలేవు. ఇప్పుడు చూసుకునేది వచ్చేసి అవి కూడా అంత బాగా ఏం లేవండి. ఇవి వచ్చేసి మనకు నాలుగు వందల రూపాయలు అయితే పడతా ఉన్నాయి. నాలుగు వందల రూపాయలు అంటే చూడండి దీంట్లో హాఫ్. ఇది ఏంటంటే మనకు వన్ డే సేల్కే పనికి వస్తాయి, టూ డేస్కి అయితే ఆగవు కాయలు. కొంచెం మచ్చలు ఉన్నా కానీ పర్లేదు, ఒకవేళ తీసుకుంటే తీసుకుంటారు. కానీ ఇవైతే మనకు రెండో రోజు అయితే పనికిరావు అనమాట. ఈ కాయలు మొత్తం పండిపోయాయి, అంటే నిన్నటి బాక్సులు ఇవి.
ఆడు ఎటుగా ఉండి ఎటుగా ఆడుకుంటూ రాదే పెద్ద మనిషి
మనకి ఈ విధంగా అయితే మచ్చలు ఉన్న కాయలు అయితే ఎక్కువగా వస్తూ ఉన్నాయి అన్నమాట మార్కెట్లో. మెయిన్ మార్కెట్లో అయితే టమాటా షార్టేజ్ ఎక్కువగా ఉందండి. టమాటా అనే కాదు, చాలా రకాల కూరగాయలకైతే మనకు రేట్లు అనేవి చాలా పెరిగిపోయాయి అన్నమాట. సో ఇప్పుడు చూపించిన షాప్ దగ్గర అయితే మీకు అంత పెద్ద క్వాలిటీ అయితే ఏం లేవండి, మామూలు క్వాలిటీ. ఆ క్వాలిటీకి అంటే ప్రస్తుతం ఉన్న మార్కెట్ రేట్ అంటే తొమ్మిది వందలు, ఇక అందరి దగ్గర అదే నడుస్తూ ఉంది. అంటే కాయ క్వాలిటీని బట్టి అయితే మనకు ఈ రేట్లు అనేవి వాళ్ళు పెట్టేస్తారనమాట. ఈ పైనుంచి ఏం వచ్చేవి కాదు, కాయ క్వాలిటీని బట్టి వాళ్ళు గ్రేడ్ చేసుకుంటారనమాట. ఈరోజు మార్కెట్లో ఏంటంటే మన కూరగాయలు చాలా తక్కువ ఉన్నాయి.
ఏం పేరు రాయాలి?
ఇది వచ్చేసి వెయ్యి రూపాయలు నడుస్తా ఉంది. ఎంతన్నా? వెయ్యి రూపాయలా?
ఏ రేట్ చేతి గారు?
ఈ వెయ్యి, అయ్యేమో నాలుగు వందలు అవుతాయి, ఆరు వందలు.
వెయ్యి రూపాయలు. ఏం దొరికొచ్చి బాధ చెప్పులు ఏడు పని
ఎన్నింటికి వచ్చి నువ్వు మార్కెట్కి?
ఏం దొరకటంలే.
ఆహా, ఎన్నింటికి వచ్చావు అంటున్నా.
నేనా ఆరింటికే వచ్చిన.
మేము మూడింటికి వచ్చాము. మేము ఏమనుకోవాలి మరి?
ఎందుకు?
బాక్సులు పోదామా? లోకల్ పోదామా? ఏమంతని చెప్పు ఒకసారి.
అవి వెయ్యి రూపాయలు బాక్స్. వెయ్యి రూపాయలు అంటే మనకు ట్వంటీ ఫైవ్ కేజీస్ వస్తాయి. ట్వంటీ ఫైవ్ కేజీస్లో మనకు ఒకటి లేదా రెండు కిలోలు చెప్పలేము, ఒక కిలో పోవచ్చు, రెండు కిలోలు పోవచ్చు. వెయిట్ అనేది మనకు కొంచెం తగ్గుతుందన్నమాట. వెయ్యి రూపాయలు డివైడెడ్ బై ఇరవై మూడు వేసుకోండి, ఎంత పడ్డాయి చూడండి. ఇవి వచ్చేసి ఐదు వందలు అంట. దీంట్లో దీంట్లో సగం అయితే వెయిట్ లాస్ వస్తుంది. ఇది కూడా అప్పుడు ఆ రేటుకే వస్తుందండి. ఐదు వందలు అంటే ఇది కూడా మనకు తర్వాత ఆ రేటుకే వస్తుంది. అంటే దీంట్లో సగం పోయిందనుకోండి, ఎంత వస్తుంది చూడండి. అన్న ఇవి ఎంతన్నా?
ఎనిమిది వందలు ఎనిమిది యాభై.
ఇవి కూడా అంతేనా? ఇవి తొమ్మిది వందలు అంటే ఎనిమిది వందల యాభైకి వస్తాయంట. అంటే మార్కెట్లో మార్కెట్లో అందరికీ అదే ఏ సరుకు ఉందండి, ఆల్మోస్ట్ అందరికీ సేమ్ సరుకు ఉందన్నమాట. అంటే అంత క్వాలిటీగా ఉన్న సరుకు అయితే ఏం లేదు కాబట్టి ఈ రేట్లు నడుస్తున్నాయి. ఇక మార్కెట్లో మనకు హై అండ్ ఎక్కువ కాస్ట్లో దొరికే కాయలు ఇక్కడే దొరుకుతాయి మనకు ఎక్కువ ఎక్కువ రేట్లు ఉంటాయి అన్నమాట.
ఇక్కడ వచ్చేసి మనకి డౌన్ రేట్ నడుస్తుంది. ఐదు వందల రూపాయలు బాక్స్ ఇక్కడ.
నాలుగు చీర ఒకటి పట్టుకో
ఎంత అంట?
నాలుగు యాభై.
నాలుగు యాభై. మొత్తం మామూలుగా లేదు అసలు.
<chuckles>
పోతే
పోవంటావా మచ్చలుంటే?
ఇంకా పో అన్న, నేను సగం బాధపోసినాం అన్న దేశాలు.
డౌన్ రేట్ ఇదే ఇక. డౌన్ రేటు ఇదే ఇక్కడ ఇక. ఎక్కడా లేదు ఇక.
తొమ్మిది వందలు ఉంది కానీ
పిండి కొద్ది రొట్టె.
అదే
పిండి కొద్ది రొట్టె. లేకపోతే
నాలుగు వందలైనా వెళ్ళాలి కదా సరుకు మినిమం. ఇక అదే
మేము చూసుకో.
నాలుగు యాభై అంటే ఇది ఏడు యాభై అంట.
ఏడు యాభై అంటే ఇయ్యి.
ఏడు యాభైకి మచ్చే ఉంది.
మాట సరుకు లేదు. ఇది పట్టండి, ఇది పట్టేది
पकड़ो ए भैया
బాగుందిగా.
తిరిగొచ్చా?
కాసు రాదు అనేది పక్క పెట్టి అన్న
ఏడు యాభై, ఏడు యాభై, ఏడు యాభై.
ఇస్తలే, పక్కకు పెట్టు. మళ్ళీ బాక్స్ పాటు పట్టు, ఓకేనా?
ए वो लचकत दी
ఏంద్రా ఆగేది?
నాగరాజు పైకి నాగరాజు
నేను అది ఎప్పుడో వచ్చిన. ఏ పద్మ ఎన్ని వేసినావు?
పైకి పోనీ
పది వేసిరా?
ఇప్పుడు మీరు చూస్తున్న బాక్స్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అండి.
నాగరాజు పైకి పోనీ.
ఇప్పుడు మీరు చూసే బాక్స్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ.
నాకు బట్టు, నాకు చోటు బట్టు, అది గుంజుదాం బట్టు.
ఇవి వచ్చి ఫోర్ ఫిఫ్టీ. అంటే రేటుకి తగ్గట్టే ఉంటాయండి ఏదైనా సరే. అంత పెద్ద క్వాలిటీ అయితే ఏం లేదు. ఇవన్నీ మచ్చలే.
हाँ, छह सौ रुपये जी, हजार रुपये है बॉक्स आज यार, समझो। हाँ, हजार रुपये रख।
ఇప్పుడు రైతుల దగ్గర ఉంటే మాత్రానికి ఒక రేంజ్‌లో ఉంటాయి రేట్లు. ఆహ్, రైతుల దగ్గర అయితే మనకు కాయలు లేవన్నమాట. మీకేమన్నా వెరైటీ గురించి కావాలంటే కామెంట్ చేయండి. నేను దాని గురించి రిప్లై ఇస్తాను.
నీకెందుకు అవన్నీ? నీ డమ్మా కాదా?
నాకు ఇచ్చిండు.
దా నువ్వు రా.
सात सौ रुपया
ఇద్దరంట ఆడ చాలా ఉన్నాయంట. ఇద్దరంటే నేను వచ్చి నీకు ఒక్కరిని పోతా అంటే ఇద్దరు కావాలన్నాడు సైజులు.
है गए
నేనేం చేయాలి? నువ్వు చెప్పురా జిఆర్సీ సమాధానం.
आठ घालो सौ की गए
నువ్వు చెప్తురారా? నాదే అరే నాదేం లేదురా.
वो काई की नहीं
వాడు చెప్పినా నేను ఏం చెప్తా?
తరుణ్ గాంధీ తీసుకెళ్ళి दी लाऊं गए
అరే సంతోషం అంటే వీడికి రమ్మన్నా.
अपना ढेर गए आठ नौ लाऊं అర్థం చేసుకోనా?
తరుణ్ కాడా
सात सौ ఈడ హడావుడి ఎట్టుందో అర్థమవుతుంది కానా?
ఇప్పుడు సంతోషం రా అంటే
दी लाऊं गए సరే.
ఏ మయ్య బాసులు అయిపోయినాయి, వెయ్యాలా ఒకరిని పిలుచుకెళ్ళు.
టమాటా బాక్స్ ఇప్పుడు మీరు చూసింది వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు. ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు. వెయ్యి రూపాయలు అయితే ఉందన్నమాట. వెయ్యి రూపాయలు దాకా ఉందండి బాక్స్ వచ్చేసి. వెయ్యి రూపాయలు దాకా ఉంది బాక్స్. వెయ్యి రూపాయలు దాకా ఉన్నా కానీ క్వాలిటీ. ఇది వచ్చేసి మీరు చూసేది ఖమ్మం అండి. Khammam market. Khammam market, Khammam vegetable market. మనకి ఇది మొత్తం పెద్ద మార్కెట్ అంటాం. ఇక్కడ అంత నడవలేండి. మనకు కర్నూలు ఆ సైడ్ ఎక్కువగా ఆ రేటు ఉందంటున్నారు. కానీ మనకు ఇక్కడ తెలంగాణ ఖమ్మంలో వచ్చేసి మనకు ప పన్నెండు వందలు అయితే ఇప్పుడు దాకా దాటలేదండి. పన్నెండు వందలు హైయెస్ట్ ప్రైస్ వెళ్ళింది. చూపిస్తాను మీకు క్వాలిటీ చూపిస్తాను, ఒకసారి చూడండి. మరి వాళ్ళ దగ్గర ఈ క్వాలిటీ ఉందా, కొంచెం హై క్వాలిటీ ఉందా అనేది మనకు తెలియదు. ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ, ఇది ఫైవ్ హండ్రెడ్ అంటున్నారు, ఫోర్ ఫిఫ్టీకి వస్తుంది ఫైనల్.
ఇవి వచ్చేసి eight hundred, seven fifty final, seven fifty పడుతుంది. బాక్స్ మొత్తం అండి. బాక్స్ మొత్తం మనకు సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. సెవెన్ ఫిఫ్టీ అంటే మనకు దాంట్లో ఖచ్చితంగా ఒక టూ కేజీస్ అన్నా వెయిట్ లాస్ వస్తుంది. బాక్స్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ కేజీస్ వెయిట్ ఉంటుంది. వాళ్ళు చెప్పడం ట్వంటీ ఎయిట్ చెప్తారులే కానీ ట్వంటీ ఎయిట్ ఉండదు, ట్వంటీ ఫైవ్నే ఫైనల్గా ఉంటుంది. కొంతమంది అయితే ట్వంటీ వేస్తారు, అంటే వాళ్ళు కొన్ని కాయలు తీసుకుంటారు లోపల. ఇప్పుడు ఆ బాక్స్లో ఎన్ని కేజీలు ఉంటే అంత బై మీరు తీసుకున్న రేట్కి డివైడెడ్ బై చేసుకోండి. అది. కానీ మార్కెట్ మొత్తంలో వెయ్యి రూపాయలు బాక్స్ తెచ్చిన క్వాలిటీ అయితే మనకు అంటే బాగుంది, సూపర్గా ఉంది. వాళ్ళైతే మనకు రేట్లు అనేవి తగ్గించలేదు. అట్లా టైం వచ్చేసి మార్కెట్ టైం అయితే దాటిపోయింది మనకు, అయినా కానీ రేట్లు అనేవి తగ్గించడం లేదు వాళ్ళు. ఈరోజు సండే కాబట్టి మనకేంటంటే రష్ అనేది అంతగా కనిపిస్తలేదు మీకు, రష్ అనేది అంతగా కనిపిస్తలేదు. మామూలు టైంలో అయితే మనకు మార్కెట్ అయితే అంత ఫ్రీగా ఉండదు. ఎంత ఏడు అయినా ఎనిమిది అయినా కానీ అంత ఫ్రీగా అయితే మార్కెట్ ఏమి ఉండదు. ఈరోజు సండే, అందులో ఒకటి వెండర్స్ అనేవాళ్ళు ఎక్కువగా రారన్నమాట. ఈ అమ్ముకునేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువగా రారు కాబట్టి మార్కెట్ మనకు అంత ఫ్రీగా అయితే కనిపిస్తూ ఉంది.
సాదిక్ బండి అబ్బా ఏ కవర్ బండి ఓడిస్తా బాబు యూఎస్
లేకపోతే ఎవడి ఆదు.
మీరు రాసుకోండి, మీరు రేటు నేను చెప్తున్నాను. మీ ఇద్దరు కాన్వర్సేషన్.
నార్మల్ టైంలో అయితే మనకు నార్మల్ టైంలో అయితే మనకు ఆహ్, ఖమ్మం మార్కెట్ అని చెప్పా కదా! Khammam vegetable market. Normal టైంలో అయితే మనకు ఈ టైం వరకు ఆహ్, మార్కెట్ గజ గజ గడగడలాడుతది. అంటే మనకు వెండర్స్ ఎక్కువగా వస్తారు. ఇదే స ఈరోజు సండే కాబట్టి ఆహ్, చాలామంది వెండర్స్ రారు. ఎందుకనంటే ఈ జనాలందరూ చికెన్‌లు, మటన్‌లు తింటారంటే వెజిటబుల్‌కి రారనమాట. అవి కూడా అప్లై అయితాయనమాట. హ్మ్. చాలా తక్కువొస్తారు వెండర్స్. వీళ్ళు గూడా ఇప్పుడు కమిషన్ ఇవి ఇవి కొట్లోళ్ళు గూడా, ఈ షాప్సోళ్ళు కూడా మనకు సరుకనేది కొంచెం తక్కువ దింపుకుంటారు. ఎందుకనంటే ఈరోజు ఒకవేళ ఆగిందనుకోండి సరుకు, రేపు మళ్ళీ డౌన్ రేట్‌లో అమ్మాల్సొస్తది. డౌన్ రేట్ అంటే తీసుకునేటోళ్ళు ఏం చేస్తారంటే కాయ ఆహ్, బాలేపోతే మాత్రం తీసుకోరండి. అది అయన్నీ అప్లై అవుతాయి. క్యారెట్ అయితే మనకు అసలు ఎక్కడా తగ్గుతలేదండి. క్యారెట్ రేట్ అయితే మనకు ఈ సీజన్ స్టార్ట్ అయిన కాడ నుంచి మనకు ఫుల్ రేట్ అయితే నడుస్తా ఉందన్నమాట. గతంలో అయితే మనకు పది రూపాయలు, పదిహేను రూపాయలకి దొరికేవి. ఇప్పుడైతే మనకు ఆ రేట్లో దొరుకుతలేవు. పన్నెండు వందల రూపాయలు కవర్ పడుతుంది. పదిహేను కిలోలు వస్తుందన్నమాట కవరు. మొత్తం సేల్ అయిపోయాయి కూడా. Mirchi వచ్చేసి మనకు ముప్పై రూపాయల నుంచి నలభై ఐదు రూపాయల మధ్యలో అయితే నడిచిందండి ఈరోజు. ఈ మధ్యలో నేను ఎందుకు చెప్తున్నానంటే మనకు చాలా షాపులు ఉంటాయండి. ఆహ్, షాప్‌కి ఒక రేట్ ఉంటుంది. ఒక ఫిక్స్డ్ రేట్ అంటూ ఏది ఉండదు. ఆలు వచ్చేసి ఇరవై రెండు రూపాయలు నడిచిందనమాట. క్యాబేజీ వచ్చేసి మనకు ఇరవై రూపాయలు కిలో. ఇప్పుడు మనం ఈ మార్కెట్‌లో ఎస్పెషల్లీ నేను లైవ్ పెట్టిన మార్కెట్‌లో ఏమైనా తీసుకోవాలంటే గనుక మీరు ఈ ఇప్పుడు ఈ ఈ క్యాబేజీ బస్తా వచ్చేసి మనకు ఆహ్, ఇరవై రూపాయలు రేట్ పడాలంటే ఈ బస్తాకు బస్తా తీసుకుంటేనే మనకు ఆ ఇరవై రూపాయల రేట్ అనేది పడుతుంది. మీకు పది కిలోలు కావాలి, ఇరవై కిలోలు కావాలి, ఈవెన్ ఒక అరవై కిలోల్లో ముప్పై కిలోలు కావాలన్నా కానీ వాడు లూజ్ అని ఇవ్వరనమాట. ఏది తీసుకున్నా కానీ మనకు బస్తా బస్తా తీసుకోవాల్సిందే. మామూలు టైంలో అయితే మనకు ఈ అమ్ముకో వెండర్స్ ఉంటారు కదా! అంటే కూరగాయలు అమ్ముకునేటోళ్ళు ఉంటారు కదా! వాళ్ళు ఒక నలుగురు, ఐదుగురు కలిసి ఒక గ్రూప్ లెక్క అయ్యి వాళ్ళు తీసుకుంటారనమాట. ఆలు వచ్చేసి మనకు ట్వంటీ టూ అనమాట అది. ఈ మిర్చి వచ్చేసి మనకు ముప్పై రూపాయలు నడిచింది ఈరోజు. అక్కడ చూపించే మిర్చి వచ్చేసి ముప్పై రూపాయలు నడిచింది. ఈరోజు సండే కాబట్టి మీకు మార్కెట్ పెద్దగా ఏం ఉన్నట్టు కనిపించట్లే. మనం డైలీ లైవ్ పెడుతున్నాం కానీ డైలీ చూస్తే మీకు అర్థమైపోద్ది. డైలీ మనం లైవ్ ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమైపోద్ది అనమాట.
మార్కెట్‌లో అయితే మనకు ఆహ్, చిక్కుడుకాయలు అండ్ ప్రస్తుతము ఆహ్, టాప్‌లో ఉన్నాయి చిక్కుడుకాయలు అండ్ బోడ కాకరకాయలు, అదేవిధంగా క్యారెటు, దాని తర్వాత టమాటా. టమాటా కూడా మనకు ఈ రెండు రెండు వారాల నుంచి అయితే విపరీతంగా పెరుగుతా వస్తుంది. హుహు. ఈ మూడైతే మనకు ఫుల్ రేట్ ఉన్నాయన్నమాట. మనకు దీని పక్కనే మనకు ఆహ్, రిటైల్ మార్కెట్ ఉంటుంది. ఆ రిటైల్‌లో ఏంటంటే మనకు ఆహ్, అన్నీ డబుల్ రేట్‌లో దొరుకుతాయన్నమాట. డబుల్ రేట్‌లో అంటే ఇక్కడ నుంచి తీసుకుపోయి వాళ్ళు ప్రాఫిటబుల్ రేట్‌లో వాళ్ళు అక్కడ అమ్ముతారనమాట. ఆ రేట్లలో అయితే కొని అమ్మేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఈరోజు వచ్చేసి దొండకాయ నలభై రూపాయలు పెట్టారు. కానీ మనకు సరుకు పెద్దగా సేల్ అవ్వలేదు ఈరోజు. సో, మీరు అక్కడ చూసుకోవచ్చు. ఆహ్, ఆ విధంగా అయితే వాళ్ళు కలిసి అందరూ పంచుకుంటారనమాట. నేను చెప్పాను కదా ఇందాకలా, ఆహ్, మనకు రెండు, మూడు కిలోలు, ఐదు కిలోలు అట్లా ఏది ఇవ్వరు. ఒకసారి అందరూ ఇట్లా కలిసి తీసుకున్న తర్వాత పంచుకోవడం అయితే జరుగుతుంది. మీకు అక్కడ కనిపిస్తున్నారో లేదో క్లారిటీగా. కాలీఫ్లవర్ బ్యాగ్ వచ్చేసి మనకు రెండు వందల యాభై రూపాయలు అయితే ఉంది. దీంట్లో దాదాపు ఇరవై పూలు దాకా ఉంటాయన్నమాట. ఇవి బస్తాలు కనిపించే బస్తాలు మనకు. ఇక్కడ ఉన్న అరటిగెల వచ్చేసి మనకు రెండు వందల యాభై రూపాయలు ఈ రోజు మార్కెట్ రేటు. ఎన్ని కాయలైనా ఉన్నాయి లోపల. ములక్కాయ వచ్చేసి ఈ రోజు మార్కెట్ రేటు ముప్పై రూపాయలు ఉందండి. కాయ అస్సలు బాగాలేదు, చూడ్డానికి కూడా బాగాలేదు, లోపల కాయ కూడా బాగాలేదు. మీకేమైనా వెరైటీ గురించి కావాలి అనుకుంటే నన్ను కామెంట్ చేయండి, నేను చెప్తాను దాని గురించి. కూరగాయలు అనేవి అన్ని రకాలు వస్తాయన్నమాట ఈ మార్కెట్లో మనకు. అన్ని రకాల కూరగాయలు అయితే మార్కెట్కి వస్తాయండి. కీరా వచ్చేసి మనకు పదిహేను రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయల మధ్యలో అవుతుంది, బేస్ ఆన్ క్వాలిటీ అండి.
సో, ఈ మధ్యలో మధ్యలో అని చెప్తున్నా కదా! ఇవేనండి. మనకు ఇలాంటి షాప్స్ ఉంటాయన్నమాట చాలా. ఇలాంటి షాప్స్ ఉంటాయి. ఈ షాప్‌కి ఒక రేట్ అనేది ఉంటుంది. అందుకే చెప్పింది.
ఎంత ములక్కాడ కట్ట?
మా ఇంట్లో అమ్మాయి అట్లుంది, మీకు నచ్చితే చేసుకోండి, లేకుంటే లేదు. ఏంటో తమ్ముడు, మా బంగారం అది, మీకు నచ్చితే చేసుకోండి.
అవును స్వామి.
ఈ కూరగాయలండి. ఆహ్, కూరగాయల మార్కెట్ ఇది మొత్తం మీరు చూసే లైవ్ వచ్చేసి కూరగాయల market. Pumpkin rate <clears throat> white pumpkin వచ్చేసి పదిహేను రూపాయలు ఉంది. అవి మన గుమ్మడికాయలు అంటాం కదా! అవి బూడిద గుమ్మడికాయలు వచ్చేసి పదిహేను రూపాయలు ఉన్నాయి. అవి గుమ్మడికాయలు వేరే గుమ్మడికాయలు ఉంటాయి కదా! అవి వచ్చేసి మనకు ముప్పై రూపాయలు అయితే ఉన్నాయన్నమాట. టమాటాలు వచ్చేసి మనకు నాలుగు వందల యాభై నుంచి స్టార్ట్ అయ్యి <clears throat> పన్నెండు వందల వరకు హైయెస్ట్ ప్రైస్ అయితే నడుస్తూ ఉంది. ఈరోజు మనకు <clears throat> Sunday కాబట్టి మార్కెట్ చాలా డౌన్ ఉంది. డౌన్ అంటే ఏముండదు, మనకు వెండర్స్ అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువగా రారనమాట. ఈరోజు ఆదివారం కాబట్టి రారు. మళ్ళీ రేపు అయితే మనకు ఫుల్గా ఉంటారనమాట మార్కెట్లో.
ఇవి వచ్చేసి మనకు మిర్చిలో వాడే బజ్జీలండి. అంటే షాపులలో మిర్చీలు చేస్తారు కదా, బజ్జీ మిర్చి అంటాం కదా అవి. ఇవి వచ్చేసి కేజీ నలభై రూపాయలు అవుతుంది అన్నమాట. ఈ కేజీ నలభై రూపాయలు ఉన్నాయి. ఈ నెల రోజులు మొత్తం మనకు కూరగాయల రేట్లు ఆహ్, ఇదే నడుస్తాయి అనుకుంటా. ఏమన్నా అయితే మనకు ఈ చలికాలంలో ఏమన్నా <clears throat> దిగితే కాయ సరుకు దిగితే తప్ప ఇవే రేట్లు అయితే నడుస్తాయండి. ఇక మార్కెట్ మొత్తంలో నాకు నచ్చింది అయితే టమాటాలు ఇక్కడైతే మనకు బాగా నచ్చాయి. కానీ వెయ్యి రూపాయలు ఉన్నాయి ఇక్కడ రేట్ అనేది.
సాంబారు అరవై తాగుతున్నా సాంబార్ తెలుసా మా హోటల్ అక్కడ
వెయ్యి రూపాయలు ఉంది ఇక్కడ రేటు box.
నా డబ్బులు కట్టను ఈ కొడుతున్నాను ఇప్పుడైతే ఈ కొడుతున్నాను మరి అవి మరి అవి అవి కూడా కొడతానంటే తర్వాత కొడతాను.
Khammam market.
వాడు చెప్పింది మేము వినాలి, మేము చెప్పింది వాడు వినరు. ఎవరు కాబట్టి వాళ్ళు ఏ కింద ముందు నా కింద ముందు కూడా నడిపింది ఏదన్నా
Hi hi brother. So ఇదండి మార్కెట్ పూర్తిగా మనం చూపించింది. ఇదే అండి తొమ్మిది వందలకి కాదు కదా, తొమ్మిది యాభైకి కూడా రావంట ఇవైతే. మార్కెట్ మొత్తంలో అయితే ఇదే బాగున్నాయి క్వాలిటీ అయితే. దీనికి మించి క్వాలిటీ అయితే మనకు మార్కెట్లో ఎక్కడా లేదు. అంటే ఈరోజు ఈరోజు బాక్స్ అయితే.
కానీ అది ఇరవై ఐదు కిలోలు వస్తుందా రాదా అనేది మాత్రం చూసుకోవాలి. కానీ వెయ్యి రూపాయలు అయితే బాక్సు. వెయ్యి రూపాయలు డివైడెడ్ బై ఇరవై నాలుగు కిలోలు వేసుకోండి. ఎందుకంటే దీంట్లో కాయ మంచి సైజు అండ్ క్వాలిటీ బాగుంది కాబట్టి మహా అయితే ఒక కిలో తరుగు పోతుంది. ఇరవై ఐదు కిలోలు బాక్స్ వస్తుంది. డివైడెడ్ బై ఇరవై నాలుగు వేసుకోండి. వెయ్యి డివైడెడ్ బై దాదాపు నలభై ఐదు రూపాయలు చిల్లర పడుతుంది. నలభై ఐదు రూపాయల నుంచి యాభై రూపాయల మధ్యలో అయితే పడుతుంది అనమాట ఇది.